వేటూరి గారి ప్రతిభ గురించి మరోసారి గుర్తు చేసుకుందాం. ఆయన ఎన్నో డబ్బింగ్ పాటలు రాశారు. కానీ తెలుగులోనే ఇంగ్లీష్ పదాలకి తెలుగు అనువాదం చేసిన ఒక రెండు పాటల గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. మొదటి పాట ఏంటంటే కశ్మీరు లోయలో కన్యాకుమారిలో ఓ సన్నమామ. ఈ పాట అందరికీ గుర్తుండే ఉంటుంది, చాలా హిట్ నెంబర్ ఇది. అయితే ఇందులో గూటి పడవల్లో నా చాటుగా కలిసాక నీటికైనా వేడి పుట్టాలిలే అంటారు ఒక చోట. అక్కడ గూటి పడవ అంటే బోట్ హౌస్ అని. బోట్ హౌస్ అనే ఇంగ్లీష్ పదానికి గూటి పడవ అని చక్కనైన తెలుగు అనువాదం చేశారు వేటూరి గారు. That is Veturi. And ఇంకో ఇంగ్లీష్ పదానికి తెలుగు అనువాదం చేశారు. ఆ పాట గురించి కూడా చెప్పుకుందాం. చంటి సినిమాలో ఎన్నెన్నో అందాలు అనే పాట మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది. అందులో ఒక లైన్లో ఒక లైన్ ఇలా వస్తుందన్నమాట. చలిమర గదులలో సుఖపడు బతుకులు వేసవే కోరునా అంటారు ఓ చోట వేటూరి గారు. ఇక్కడ చలిమర గదులు అంటే ఏసీ రూమ్స్ అని, ఎయిర్ కూలింగ్ రూమ్స్ అంటారు, దానికి చలిమర అని రాశారు. ఇలాంటి ఇంకా చాలా ఉంటుండొచ్చు, బట్ నేను గమనించిన మాత్రం ఈ రెండు పదాలు, ఒకటేంటంటే గూటి పడవ, ఇంకోటి చలిమర గదులు. సో కేవలం డబ్బింగ్ పాటలనే కాదు, తెలుగు పాటల్లో కూడా ఇంగ్లీష్ పదాలకి అచ్చం సరిపడే తెలుగు పదాలు కూడా రాసి వేటూరి గారు తన ప్రతిభని మళ్ళీ మళ్ళీ నిరూపించుకుంటూ వచ్చారనమాట. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల గురించి, ఇంట్రెస్టింగ్ పాటల గురించి ముందు ముందు వీడియోలో తెలుసుకుందాం. And subscribe to Random channel. Thank you.